డ్రైవింగ్ నేర్చుకోవడంలో ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఏది? ఎక్సలేటర్ వాడటం, గేర్ న్యూట్రల్ చేయటం,
హ్మ్.
మళ్ళా స్లో చేసుకొని మళ్ళీ ఒకటో గేర్ వేసుకోవటం. అసలు ఒకటో గేరు రన్నింగ్లో వేసుకోవడం ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అసలు చాలామందికి బండి ఆగిపోయింది రన్నింగ్లో, స్పీడ్ బ్రేకర్ దగ్గర, మా ట్రాఫిక్లో.
హ్మ్. అవునవునవును.
ఎందుకు ఆగిద్ది అనుకున్నారు? ఒకటో గేర్ వేయలేక మూడో గేర్ వేస్తారు అప్పుడప్పుడు. అప్పుడు టక్కనే వదలంగానే ఆగిపోయింది.
<laughs> ఇప్పుడు నేను అదే ఏసా.
అదే చెబుతుంది, ఒకటో గేరు ప్రాక్టీస్ అనేది డ్రైవింగ్లో సంజీవిని లాంటిది.
ఆ!
ఆ ఒకటో గేర్లో ఎవరైతే బాగా అలవాటు అవుతారో వాళ్ళకి ఇంకా ఎక్కడ బండి ఆగకుండా డ్రైవింగ్ అనేది వచ్చేసిద్ది అనమాట.
హ్మ్. హ్మ్.
Clutch neutral
అందుకనే ముందు క్లచ్ నేర్చుకోవాలి.
okay. క్లచ్ నొక్కేసా.
neutral.
Accelerator మీద కాలు తీయండి, ఆ సౌండ్ తెలియట్లా.
ఎక్సలేటర్ మీద కాల్ తీసి బ్రేక్ మీద రావాలి.
అవును. అదే.
మరి అంత తెలివిగా ఉండేవాళ్ళం ఆ సౌండ్తో అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మీరు క్లచ్ అనగానే ఎక్సలేటర్ మీద కాల్ తీసి బ్రేక్ మీద వేసుకోండి.
ఎప్పుడైనా ఒకటేనండి, డ్రైవింగ్లో
ఫస్ట్ గేర్ వేసుకోండి. ఓకే.
ఆ సీరియల్ అనేది మర్చిపోకూడదు మీరు.
క్లచ్ స్లోగా రావాలి.
ఏమండి గురువుగారు, మీరు ఇప్పుడు ముందు క్లచ్ నేర్చుకున్నారు, క్లచ్ వదిలితే బండి వెళ్ళిద్ది అని అర్థమైంది.
ఆ! అర్థమైంది. అర్థమైంది. హ్మ్. హ్మ్.
ఆ క్లచ్ నేర్చుకున్న తర్వాత ఎక్సిలేటర్ జోలికి వచ్చారు.
హ్మ్.
క్లచ్ వదిలి ఎక్సిలేటర్ వాడాలి అని చెప్పి తెలుసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఎమ్మటే క్లచ్ నొక్కి గేర్ న్యూట్రల్ చేయడం ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
మనం ఎప్పుడు ఒకటో గేర్లోనే బండి నడపం కదా, రెండో గేర్కి షిఫ్ట్ చేయాలి కాబట్టి ఈ గేర్ న్యూట్రల్ చేయటం వరకు ఒక పార్ట్ అనమాట.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇలా న్యూట్రల్ చేసాము, బండి స్లో అవుతుంది, మళ్ళీ ఒకటో గేరే వేయాలి.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైతే మనం బండి
అదేలే ఒకటే గేరేయాలి. గబుక్కున మూడులోకెళ్ళిపోతుంది.
మూడులోకి వెళ్ళిపోతే బండి ఆగిపోయిద్ది అనమాట. అప్పుడు మనకు కంగారు వచ్చిద్ది, టెన్షన్ వచ్చిద్ది, రకరకాలుగా వచ్చిద్ది.
అవును. హ్మ్.
అందుకని నేర్చుకునే వాళ్ళు ఎప్పుడైనా ఏం చేయాలి?
హ్మ్.
Clutch clutch
clutch,
హ్మ్.
బ్రేకు, స్టీరింగు ఒక టూ త్రీ డేస్ అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండిటి మీద, ఈ మూడిటి మీద ఎప్పుడైతే మనకు ఒక అవగాహన, ఒక పట్టు వచ్చిందో అప్పుడు మనం ఎక్సిలేటర్ జోలికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్సిలేటర్ అనేది చాలా డేంజర్ అనమాట కార్ డ్రైవింగ్లో.
హ్మ్.
మనకు తెలియకుండా మన కాలు ఆటోమేటిక్గా ఎక్సిలేటర్కి అట్రాక్ట్ అయిపోయింది.
హ్మ్.
straight చేసుకో.
హ్మ్.
అలా అట్రాక్ట్ కాకుండా మనం బ్రేక్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి డ్రైవింగ్ నేర్చుకున్న ప్రతిసారి.
హ్మ్.
ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా బ్రేక్ గురించే ఎక్కువ ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు ఖాళీగా ఉంది, ఇప్పుడు ఎక్సిలేటర్ వాడుకోవచ్చు. ఇట్లా వాడుకుంటా ఎదురుగా కారు వస్తుంది, కంట్రోల్ చేయాలి కాబట్టి క్లచ్ నొక్కి బ్రేక్ మీద కారు వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎక్సిలేటర్ సౌండ్ రాకూడదు. ఎక్సిలేటర్ సౌండ్ వస్తుందంటే మనం తప్పు చేస్తున్నట్టే.
హ్మ్.
ఇలా చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు కంపల్సరీగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి.
హ్మ్. హ్మ్.
ఈజీగా డ్రైవింగ్ ఎలా నేర్చుకోవాలనేది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి, మీకు చాలా ఈజీగా డ్రైవింగ్ వచ్చేసిద్ది.
మొన్న చూసా నేను. ఇది ఈ యూట్యూబ్‌లో చేసి చూసా.
ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. Thank you friends.